ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నువ్వు రాజుగా చేయబడ్డావా? ఇంకా బానిసగానే ఉండిపోయావా? పాప అంధకారంలో బ్రతుకుతున్నావా? పాపపు బానిసత్వంలో నలిగిపోతున్నావా? యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చారో తెలుసా? చాలామంది అనుకున్నట్టుగా ఆయన ఒక కులాన్ని ఉద్ధరించాలనో, లేదా ఒక మతాన్ని స్థాపించాలనో, ఒక పర్టికులర్ జాతి వారికి మాత్రమే మేలు చేయాలని యేసు ప్రభు లోకానికి రాలేదు. ప్రతి ఒక్కరిని కూడా పాప బంధకాల నుంచి విడుదల చేసి, అంధకార సంబంధమైన అధికారుల నుంచి విడుదల చేసి రాజులంగా, యాజక సమూహంగా దేవుడు మనల్ని చేశాడు. ఎవరైనా మీరెవరో అని అడిగితే మేము రాజులు అని చెప్పండి. ఏ రాజులు వీళ్ళు అంటే పరలోకపు రాజులు. We are heavenly Kings. దేవుని రాజ్య పరిపాలనలో ఆనందిస్తున్నవారు, ఆయన రాజ్యాధికారం క్రింద ఆయన బిడ్డలుగా, ఆయన ప్రతినిధులుగా బ్రతుకుతున్నవారు. Praise the Lord. ఇది గొప్ప ఆశీర్వాదం కాదా? దేవునికి ఇస్తున్న వాగ్దానం ఏంటంటే ఆయన రాజ్యాధికారంలో నీ ప్రతి అవసరం తీర్చబడుతుంది. దేవుడు నీ ప్రతి అవసరం తీరుస్తున్నాడు, తన మహిమతో నింపుతున్నాడు. ఒకవేళ ఇంతవరకు బానిసగా బ్రతికేవేమో, పాపానికి దాసుడువై సంతోషం లేక, ఆనందం లేక, సమాధానం లేక, జీవితం అంటే ఏంటో తెలియక, పరమార్థాన్ని గ్రహించక, లోక సంబంధమైన ఇచ్చలలోనూ లోక సంబంధమైన భోగాల్లోనూ బ్రతుకుతున్నావేమో, యేసు ప్రభు నీకు విడుదల ఇవ్వడానికి లోకానికి వచ్చారు. నిన్ను రాజుగా చేస్తాడు ఆయన. నువ్వు దేవునిలో ఆనందించగలవు. యోబు భక్తుడు అంటాడు కదా, నేను రాజు వలె ఆయన దగ్గరికి వెళ్తానని. దేవుని దగ్గరికి నేను ఎలా వెళ్తున్నానంటే రాజుగా వెళ్తున్నాను. ఎంత చక్కని మాట అది.